7వ జత అయినటువంటి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాల గ్రామం. చిన్న జత పుచ్చకాయల చిన్న జత, రెండు జతలు వచ్చే వారికి కూడా. కానీ నా సున్నం పోయి ఇంకా నువ్వు పోయి బాబా సార్ ట్రాక్టర్ కొద్దిగా దూరం తీసుకోండి. ఈ 7వ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని తలుపుల నాయుడు గారు కుమారుడు కీర్తి చేసులు చెన్నకేశవ నాయుడు గారు, మాజీ ఎంపీటీసీ గారు, గౌరవ తమ్ముడు మురళీ నాయుడు గారు నాగపట్నం వారు ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. తలుపుల నాయుడు గారి కుమారుడు కీర్తి చేసులు చెన్నకేశవ నాయుడు గారి జ్ఞాపకార్థం గౌరవనీయులు మాజీ ఎంపీటీసీ గారు తమ్ముడు మురళీ నాయుడు గారు నాగపట్నం వారు ముందుకు రావాలి. దాద అనంతరావు గారు ఈ యొక్క బండలాగుడు పోటీలు గత నెల నెలన్నర నుండి కూడా పత్తూరు కాశీనారాయణ స్వామి దగ్గర నిర్వహించాలి. ఆ యొక్క పోటీలకు కూడా బహుమతులు కూడా కని విని ఎరుగని రీతిలో ఈవేళ 12 బహుమతులు కూడా ఏర్పాటు చేసి ఈవేళ 20 జతలు ఎక్కడ జరిగినా పందెం ఈ పొద్దు 2-3 చోట్ల కూడా క్యాన్సిల్ అయింది. ఇక్కడ మాత్రం పోటీ జరుగుతూనే ఉంది. కార్యక్రమానికి సహకరించినటువంటి దాద అనంతరావు గారు, అలాగే శ్రీ కాశీనారాయణ స్వామి కమిటీ వారందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అరవింద నాయుడు గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. ఎక్కడన్నా అరవింద నాయుడు ఏడున్నాడైనా? లోపలికి రాపా. ధనుష్ రెడ్డి గారు, రాయవరం.
ఒంటి గంట అయింది పూలే అలా ఈతకైనా తీత పువ్వులు వచ్చేస్తాం. ఏమొచ్చినా
శ్రీ శ్రీ అవధూత కాశిరెడ్డి నారాయణ స్వామి ప్రాంగణం దగ్గర అన్నదాన కార్యక్రమాలు మొదలయ్యాయి. విచ్చేసేటువంటి భక్తాదులు ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నం పరబ్రహ్మం స్వరూపం. దయచేసి క్రమ పద్ధతిలో వెళ్ళి వృధా గుడుగా చేయకుండా దయచేసి క్రమ పద్ధతిలో వెళ్ళి భోజనం చేయవలసిందిగా తెలియజేస్తున్నామండి.
వీరబ్బా ఎద్దులే కదా.
ధనుష్ రెడ్డి గారండి, నా వైర్లు జాగ్రత్త అయ్యా. మీరు తాళ్ళ దగ్గర ఉండే వాళ్ళు వైర్లు కరెంట్ సప్లై చేస్తున్నారు, కొద్దిగా దూరంగా పోండి, బాగుంటుంది. పోవాలా?
ఎప్పటి నుంచి
30 రౌండ్లు పూర్తిగా లాగితే రహమత్ ఖాన్ పల్లి వెంకట సుబ్బారెడ్డి గారు గౌరవనీయులు 1500 రూపాయలు కన్సలేషన్ ఉంది.
31 పూర్తిగా లాగితే 5000.
30 రౌండ్లు ఏ జతైనా సరే రంగనా లేట్ చేయొద్దు. ఒక జతకేలే ఏం 4 జతలకి ఇస్తారు, ఒక జత వేసేది కాదు. మంచి పోటీనిస్తాయి వచ్చే జత కూడా రాయవరం తెలంగాణ రాష్ట్రం. ఉదయం 29 రౌండ్లు తిరిగి 9 అంగుళాల దూరాన్ని లాగా ఈ జత ముందు మెయిన్ జత.
నాదైతే ఈడ కొనుక్కునేది.
ఏడో బహుమతి దాత తలపుల నాయుడు గారి కుమారుడు కీర్తిశేషులు చెన్నకేశవ నాయుడు గారి జ్ఞాపకార్థం గౌరవ పెద్దలు మాజీ ఎంపీటీసీ గారు తమ్ముడు మురళీ నాయుడు గారు నాగపట్నం వారు ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వారిని శాలువాతో సన్మానించి ఈ యొక్క జతన యజమాని కూడా శాలువాతో సన్మానించి జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
పొద్దుగులగానే అయిపోతుంది రెండు. కట్టిందాడు మళ్ళీ కట్టేదానికి రాలే.
ఎనిమిదవ జత వారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు చిన్న జత బయలుదేరి రావాలి. అనంతరావణ రండి,
గెరివినా కూడా
రావాలి. ఏడో బహుమతి దాత ముందుకు రండి.
కొన్ని బాన్లు లాగేటి ఉంటాయి.
తలుపుల నాయుడు గారి కుమారుడు కీర్తి చేతులు చెన్నకేశవ నాయుడు గారి జ్ఞాపకార్థం మాజీ ఎంపీటీసీ గారు వారి తమ్ముడు మురళీ నాయుడు గారు నాగపట్నం వారు ముందుకు రావాలి.
చూసామి రా
గౌరవనీయులు తలుపుల నాయుడు గారు కీర్తి చేతులు చెన్నకేశవ నాయుడు గారి జ్ఞాపకార్థం మాజీ ఎంపీటీసీ గారు తమ్ముడు మురళీ నాయుడు గారు నాగపట్నం వారు 20,000 రూపాయల దాత యొక్క కార్యక్రమానికి ఏడో బహుమతిగా నిలబడుకోండి అందరూ. Thank you.
గౌరవనీయులు నల్లగొండ వీరయ్య గారు యొక్క కాశీనారాయణ స్వామి దేవస్థానం చైర్మన్ గారికి కూడా మరొక్కసారి స్వాగతం, సుస్వాగతం. శాలువతో సన్మానించాలి. మురళీనాయుడు గారు రావాలి ముందుకు. Right, thank you. Kasireddy Narayana Swamy chairman గారు, ఆలయ చైర్మన్ గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, సరే వెళ్ళాలి. ఇంకా 8 బయలుదేరాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ 7వ జత అయినటువంటి ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆషామాషి కాదు, ఇంకా ఇప్పటి నుంచి ఉంటది కౌంటింగ్.
బో నిమ్మలంగా తోలుతాడు ఈయన.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. దెబ్బ లేకుండా నడిపిస్తాడు చూడు పటేలా. రాయవరం ఎడ్ల జత యజమాని పగ్గాల రథసారథి ఆయనే. చూడండి మరి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కాశిరెడ్డి నారాయణ స్వామి గుడి ప్రాంగణం దగ్గర అన్నదాన కార్యక్రమాలు మొదలయ్యాయి. భక్తాదులు విచ్చేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, పాల్గొనాలి. ప్రతి ఒక్కరు కూడా వెళ్లి భోజన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి అండి. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 39 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చెప్పు కేక. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 51 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 58 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి ప్రకాశం జిల్లా వారి జత కన్నా 17 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 19 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత కన్నా 22 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి చిన్న జత పోటీలో ఉన్నాయి. 7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 2 నిమిషాల 51 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఏమదే పోరాటం చేయాలా? దెబ్బ లేకుండా నడిపిస్తున్నాడు ఈ పక్క కాపక్క. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకుని 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 19 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న సానికము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత కన్నా 32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి, పోరాటం చేయాలి మిత్రమా. సమయము లేదు మిత్రమా, శరణమా. శనగబెల్ల పాయసం కాసిన కొత్త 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 ఉడికింది, రెడీగా ఉంది. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 21 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కనిగిరి సనికొమ్మ శ్రీనివాసరెడ్డి గారి ఎర్ర జత కన్నా 43 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కానీ అవకాశం ఉంటే పోరాటం చేయాలా పటేలా? కనీ విని ఎరగని రీతిలో ఎక్కడా లేని విధంగా 12 బహుమతులు, మంచి బహుమతులు ఏర్పాటు చేసినటువంటి దాతల సంపూర్ణ సహకారంతో కార్యక్రమానికి సహకరించినటువంటి దాదం అనంతరావు గారు డంకన్పల్లి వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకుని 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 31 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే సంవత్సరం కూడా ఇదే కాశిరెడ్డి నారాయణ స్వామి, అవధూత కాశిరెడ్డి నారాయణ స్వామి వారి ఆరాధన మహోత్సవం 30వ ఆరాధన మహోత్సవానికి 2026వ సంవత్సరం కూడా ఇదే బహుమతులు 12 బహుమతులు ఉంటాయి వచ్చే సంవత్సరం కూడా తెలియజేశారు దానం అనంతరావు గారు డంకన్పల్లి వారికి ధన్యవాదాలు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకుని 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 56 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 54 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. 7 మంది దొలితే ఈయన 6 మంది ఎక్కువలే, ఖర్చు తగ్గించుకురా పటేలా. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత కన్నా 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి చాలా ముందంజలో కొనసాగుతున్నాయి. కేక ఏ బుజ్జి పరమాన్నం పెడుతున్నారు పో.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 21 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత కన్నా 34 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి చాలా ముందంజలో కొనసాగుతున్నారు. 4 నిమిషాల 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దూరంగా ఆల్రెడీ కరెంటు సప్లై ఇస్తున్నారు. సున్నం చేసుకోండి, సున్నం లైన్ టచ్ కావాలా అనంతరావు గారు? 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషాల 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నా కరెంటు సప్లయింగ్ ఇచ్చిన చూసుకోండి, చేతులు పెట్టాకు కర్ణ మీద. దూరంగా పోండి లైట్ల కదా. చూడు, ఇది ఎలగలేదు, కనెక్షన్ ఇచ్చుకో. సాయంకాలం గుంపులొద్దు, దూరం బొమ్మను.
తిప్పినరు వాళ్ళు. నేను 15 19.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కానీ అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలా.
సేమ్.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా.
అది లాస్ట్లో పడుతుంది.
చిన్న జత పోటీకి వచ్చాయి. చెప్పు కేక దగ్గర నీ అవస్థకు దెబ్బ లేకుండా నడిపిస్తున్నాడు. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత కన్నా కేవలం 22 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. పటేలా తగ్గేదల నీ అమ్మ పుష్ప అంటే ఫైర్ అనుకుంటావా? Wild fire.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి 5 నిమిషాల సమయం. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. వెళ్ళారు 20వ రౌండ్ అండి. ఎం ధనుష్ రెడ్డి గారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వారి జత కన్నా 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో మూడవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 33 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత కొనసాగుతున్నాయి. అలాగే రైతు సోదరుల విజ్ఞప్తి, రేపు సేద్యపెద్దల విభాగం చింతకుంట గ్రామంలో నిర్వహిస్తున్నారా. ఆ పోటీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సేద్యపెద్దల ఎడ్ల జత యజమానులు రేపు పోటీలో సేద్యపెద్దల విభాగంలో పాల్గొనాలా. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 48 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. మరి నీట్గా నడిపిస్తున్నాడు. కేకలయ్యాలి ఒక్కసారి విజయంలో కేకల చప్పట్లు. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
నడా పూలు కోచరా,
22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మిరపకాయలు కోతారా, మిరపకాయలు కోయలే
2 నిమిషాల సమయం. తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే
పోతారా? సరే సరే, ఏదో పూల ఫోన్ చేసిండే.
ఓకే. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. చప్పట్లు కొట్టాలా? విజయం వేయాలా? మీ చప్పట్లే వారికి రైలు దుప్పట్లు మిత్రమా.
సరే సరే పోయింది. 20 20
మా అట్టగా పరమాణం అందరి మీద పడుతుంది ఇప్పుడు.
ఏడో తోలుతున్నాయి.
23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 8వ జత కూడా పోటీకి వచ్చింది. 9వ జత వారు శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీబీకేఆర్ బోల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిలలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీ చేసుకొని రావాలి. సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. కేకలేయాలా? చప్పట్లు కొట్టాలా? వచ్చే రౌండ్ 24. కర్ర కర్ర అందుబాటులో ఉండాలి. 24వ రౌండ్ 19 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు 30 సెకండ్లు.
వేచాయి బాగా వేచాయి. వేచాయి.
20 సెకండ్లు.
నాలుగా లేస్తారు, ఇంకా లేస్తారు.
10 సెకండ్లు.
లేస్తారు అంతే.
దీనికన్నా ముందు వరకు ఎత్తాల్సి.
ఒత్తిడి చేయలేమంది. అది.
7వ జత అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ధనుష్ రెడ్డి గారు, ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 5000 అడుగులు, అనగా 25 రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.